Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితోటి బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైతే బొబ్బట్లను ప్రిపేర్ చేయాలనుకున్నారో ఈ వీడియో వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా టేస్టీగా చాలా స్మూత్గా వచ్చేసే ఈ బొబ్బట్లను ఈ వీడియోలో ఈరోజు చూసేద్దాం. Let's start. So ఇక్కడ మనం ముందుగా మీడియం సైజ్ గల బౌల్లో 2 సార్లు గోధుమ పిండిని తీసుకుంటున్నాం. అదేవిధంగా ఇందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటున్నాం. అలాగే ఇందులో కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ గోధుమ పిండిని మంచిగా మెత్తగా అయ్యేదాకా కలుపుకుంటాం. వాటర్తో పాటు అదేవిధంగా కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు పిండిని. ఈ విధంగా కలుపుకున్న పిండిని అలా ఉంచేసి ఆ గిన్నె పైన మనం అలా మూత పెట్టేసి ఒక 2 or 3 hours పాటు ఆ పిండికి రెస్ట్ ఇచ్చామనుకోండి, బొబ్బట్టు చాలా స్మూత్గా వస్తుంది. సో ఇలా రెస్ట్ ఇస్తున్నాం కదా పిండికి. సో ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల ఎందుకు బొబ్బట్టు స్మూత్గా వస్తుంది అంటే, యాక్చువల్గా ఏమవుతుందంటే మనం పిండిని వాటర్తో యాడ్ చేసి కలుపుతూ ఉన్న టైంలో ఒక ప్రోటీన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అదే గ్లూటెన్ ప్రోటీన్ అనమాట. సో ఆ గ్లూటెన్ ప్రోటీన్కి ఎలాస్టిసిటీ ఉంటుందన్నమాట, సాగే గుణం ఉంటుంది. అందువల్ల మనకి ఏంటంటే, అండ్ ఇంకొకటి అది మృదువుగా కూడా చేస్తుందన్నమాట పిండిని. సో అందువల్ల మనము ఇలా పిండికి రెస్ట్ ఇచ్చామనుకోండి 2 or 3 hours పాటు ఈ ప్రోటీన్ బాగా పనిచేసి మనకి పిండి అనేది చాలా మృదువుగా అయ్యేలాగా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే బొబ్బట్టుని ప్రిపేర్ చేసుకోవాలంటే మనం పూర్ణాన్ని తయారు చేయాలి. సో అందుకోసం ఇక్కడ నేను శనగపప్పును తీసుకున్నాను. సో దీన్ని 3 or 4 hours పాటు వాటర్లో నానబెట్టుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇలా నానిన శనగపప్పుని మనం ఉడకబెట్టుకోవాలి. సో అందుకోసం స్టవ్ మీద ఒక లోతైన గిన్నెని తీసుకున్నాను. సో అందులో ఏంటంటే వాటర్ని వేసుకుంటున్నాము. సో ఈ వాటర్ కొంచెం మసిలాక ఇందులోకి నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకొని ఈ శనగపప్పు మంచిగా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఈ మూత అనేది కొంచెం ఓపెన్ అయ్యేలాగానే పెట్టేసుకోండి, పోతే వాటర్ అన్ని పైకి వచ్చేస్తాయి అనమాట. సో మీరు ఈ గిన్నె ప్లేస్లో మనము కుక్కర్ని కూడా వాడుకోవచ్చు. కుక్కర్ అయితే 3 or 4 whistles వచ్చేదాకా మీరు పప్పుని ఉడికించుకుంటే సరిపోతుంది. సో ఏంటంటే ఇలా ఒకసారి పప్పు అంతా ఉడికిన తర్వాత మనం ఈ ఉడికిన పప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ జార్లో మనం ఏంటంటే ఇంకా పేస్ట్ వచ్చేదాకా మంచిగా మనం మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. పేస్ట్ అనేది చాలా స్మూత్గా రావాలండి, ఎందుకంటే పూర్ణం అనేది ఎంత స్మూత్గా ఉంటే బొబ్బట్టు అనేది అంత స్మూత్గా ఉంటుంది అనమాట. సో అంతలాగున మనము స్మూత్గా మిక్సీలో వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇలా వచ్చిన ఈ పేస్ట్ని మనం ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసేసుకుని, ఇప్పుడు మనం ఆల్రెడీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, శనగపప్పు పేస్ట్. సో ఆ పేస్ట్ని ఈ నెయ్యిలో వేసేసుకొని పూర్తిగా కొంచెం అడగంటకుండా మనం ఒక స్టిక్ తీసేసుకొని ఇంకా ఫుల్గా కలుపుకోవాలన్నమాట. సో మధ్యలో ఏం చేస్తామంటే దీంట్లో కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. మనం ఏంటంటే నెయ్యి ఎంత వాడితే బొబ్బట్టు అనేది అంత టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది బొబ్బట్టు. సో ఇప్పుడు ఇలా మనము ఇంకా నెయ్యి కూడా వేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట.
సో నాకేంటంటే ఇక్కడ శనగపప్పు పేస్ట్ అనేది ఒక కప్పున్నర వరకు అయిందండి. సో అందుకోసం నేను ఏంటంటే దీంట్లోకి ఒక కప్పుడు వరకు నేను బెల్లం తురుముని కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఒకసారి యాడ్ చేసేసుకొని మొత్తం టోటల్గా కలిపేయండి. సో ఇంకా అడుగంటకుండా మనము ఇలా గరిటెతోటి కలుపుతూనే ఉండాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఫ్లేమ్ని కూడా ఒకటే ఫ్లేమ్ని మెయింటైన్ చేస్తూ ఉండండి. ఇక్కడ లో ఫ్లేమ్లోనే మెయింటైన్ చేసుకుంటూ ఉండండి చివరి వరకు, పూర్ణం కంప్లీట్ అయ్యేంత వరకు. అదేవిధంగా మీరు గరిటెతోటి పూర్ణాన్ని చివరి వరకు కంప్లీట్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే మనకి ఏంటంటే అడుగంటేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇలా కలుపుతున్న ప్రాసెస్లోనే మనం దీంట్లోకి కొంచెం ఇలాచీని కూడా యాడ్ చేసుకుందాం. సో ఈ ఇలాచీ యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది మరింత ఇంక్రీజ్ అవుతుంది. సో ఏంటంటే మీరు ఒకసారి డిఫరెన్స్ చూడండి, ఎప్పుడన్నా ఇలాచీ వేసి ఒకసారి చేయండి, ఇలాచీ వేయకుండా ఒకసారి చేయండి బొబ్బట్టు, మీకు టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇలాచీ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, బొబ్బట్టు తినేటప్పుడు మీకు కంపల్సరీగా తెలుస్తుంది. సో ఇలా ఇంకా కలుపుతూనే ఉండి దగ్గరికి అయ్యేదాకా లడ్డూ షేప్లో లాగా మనకి రావాలన్నమాట. ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా, మనం గరిటెతోటి పూర్తిగా దగ్గరికి అయ్యేదాకా కలుపుతూనే ఉన్నాము. సో ఇది ఆల్మోస్ట్ ఇంకా లడ్డూ షేప్ అవ్వడానికి వచ్చేస్తుంది అనమాట. అంతలాగా మనం కలుపుకుంటూనే ఉండాలి. సో వదిలేయకూడదు అస్సలు, గరిటెని బయటకు తీయకూడదు. అలా తీసామంటే కిందంతా మనకి కొంచెం మాడిపోయిన ఫ్లేవర్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే చూస్తున్నారు కదా, చాలా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇంక ఇది అయిపోయినట్టే తెలిసిపోతుంది ఆల్మోస్ట్. మీరు ఇక్కడ టెస్ట్ కోసం కొంచెం పూర్ణాన్ని తీసుకొని ఇక్కడ లడ్డూ షేప్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకా లడ్డూ అవి వచ్చేసింది కాబట్టి మనం పూర్ణం కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఏంటంటే ఇప్పుడు ఈ పూర్ణాన్ని మనం కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు మనం ఇంకా ఆల్రెడీ మనము రెస్ట్ ఇచ్చిన మనకి గోధుమ పిండి ఉంది కదా, సో ఆ పిండిని మనం ఇప్పుడు ముద్దలుగా తీసుకొని బాల్స్ లాగా చేసి సో దాన్ని కొంచెం వెడల్పాటిగా చేసుకొని మనం బొబ్బట్టుని ప్రిపేర్ చేద్దాం. సో మీకు కనుక కొంచెం లడ్డు అనేది మరీ మెత్తగా అయిపోయింది అనిపిస్తే కొంచెం మీరు గోధుమ పిండిని పొడి పిండిని యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా కూడా చేసుకోవచ్చు చపాతీ వచ్చేలాగా. సో ఈ విధంగా అయితే బాగా వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వెడల్పుగా చేసుకున్న ఈ చపాతీ పిండి ఉంది కదా, దీంట్లోకి అంతే సైజు పూర్ణము తోటి లడ్డు కూడా ప్రిపేర్ చేసుకొని ఈ చపాతీలో మనం ఈ లడ్డూని అంటే పూర్ణపు లడ్డూని పెట్టేసుకొని టోటల్గా చపాతీ పిండితోటి క్లోజ్ చేసుకోవాలన్నమాట. సో నీట్గా క్లోజ్ చేసుకొని బయటికి రాకుండా పూర్ణం అనేది మనం దీన్ని నీట్గా క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే మనము ఇంకా ఇలా నీట్గా క్లోజ్ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెము పొడిపిండిని, గోధుమ పిండి పొడిపిండిని మనం జల్లుకొని మనం ఏంటంటే ఇంకా చపాతీ కర్రని తీసుకొని ఇంకా మంచిగా బొబ్బట్టులాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్లోగా మనము ఒత్తుతూ చపాతీ కర్రతోటి చేసుకోవాలి. అదేవిధంగా చేయితో కూడా చేసుకోవచ్చు, హ్యాండ్ అని కూడా యూజ్ చేయొచ్చు అండ్ చపాతీ కర్రని కూడా యూజ్ చేసుకోవచ్చు బొబ్బట్టు ప్రిపేర్ చేయడం కోసం. సో నేను ఇక్కడైతే చపాతీ కర్రని యూజ్ చేస్తున్నాను. కొంచెం పొడి పిండిని యాడ్ చేసుకుంటూ ఇలా బొబ్బట్టుని ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఏంటంటే ఫస్ట్ టైము మనము బొబ్బట్టుని ప్రిపేర్ చేస్తున్నప్పుడు చపాతీ షేప్ సరిగ్గా రాకపోతే, బొబ్బట్టు షేప్ కనుక సరిగ్గా రాలేటైతే సో అప్పుడు ఏంటంటే మనం ఒక మూత తీసుకోవాలి. రౌండ్ మూత తీసేసుకొని ఇలా చపాతీ పైన మనం ఇలా ఒత్తేసుకొని మిగిలినంతా తీసేసుకొని మనము బొబ్బట్టుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కనుక చూస్తే మనకి ఏంటంటే ఇలా నీట్గా రౌండ్ షేప్లో బొబ్బట్టు అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ బొబ్బట్లని మనం నీట్గా కాల్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మూత వల్ల మనకి ఏంటంటే షేప్ అనేది ప్రాపర్గా వస్తుంది. ఫస్ట్ టైం అయితే ఎవరైతే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే స్టవ్ మీద ఇంకా ప్యాన్ పెట్టేసి ప్యాన్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకున్నాను. సో ప్యాన్ అంతా కాలిపోవాలన్నమాట. మంచిగా కొంచెం వేడెక్కిన ప్యాన్ మీద సో మనం ఏంటంటే ఇక్కడ మంచిగా బొబ్బట్టు వేసేసుకొని బొబ్బట్టు పైన కొంచెం నెయ్యిని చిలకరించుకొని ఇంకా మనం ఏంటంటే ఒక సైడ్ కాలాలి. వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ కూడా కాల్చుకోవాలి. సో ఏంటంటే ఆల్రెడీ ప్యాన్ హీట్ ఎక్కింది కాబట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్నే పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే బొబ్బట్టు ఇలా కాలిపోయింది అన్నప్పుడు ఇంకా మనము తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఈ బొబ్బట్టు అనేది చాలా స్మూత్గా వస్తుంది, మనం ప్రాపర్గా కాల్చుకున్నాం కాబట్టి. సో ఇదే విధంగా అన్ని బొబ్బట్లను కాల్చుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీ అయిన బొబ్బట్టు రెడీ అయిపోతుంది. గోధుమ బొబ్బట్టు హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో మీరు కనుక బొబ్బట్లు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా స్మూత్గా వస్తుంది. సో ఏంటంటే స్మూత్గా రావాలంటే మెయిన్ ఏంటంటే మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా మనకి బొబ్బట్టు స్మూత్గా వస్తుంది. అదేవిధంగా కంపల్సరీగా పిండికి 2 or 3 hours పాటు రెస్ట్ ఇస్తే బొబ్బట్టు అనేది చాలా బాగా స్మూత్ అండ్ టేస్టీగా వస్తుంది. సో పూర్ణపు పిండిని మనం ప్రిపేర్ చేస్తున్నాం కదా, నానబెట్టుకొని ఉడకబెట్టుకున్న శనగపప్పుని మనము మిక్సీకేసి పేస్ట్ అనేది మెత్తగా చేసుకోవాలన్నమాట. సో ఈ ప్రాసెస్ మనం ఫాలో అయిపోతే బొబ్బట్టు ఫైనల్గా చాలా స్మూత్గా వస్తుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరే కంపల్సరీగా చెప్తారు ఎంత బాగా స్మూత్గా ఉందో బొబ్బట్టు అనేది తెలిసిపోతుంది మీకు ప్రాపర్గా. సో ఫీల్ అవుతారు కంపల్సరీగా ఇంత బాగా వచ్చిందని. సో ఇంకా